హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం.
ఇవాళ recipe meal maker tomato bath అండి. మీకు ఎప్పుడైనా కూరలు వండబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా ఇలా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే ఇంకా 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె కొద్దిగా వేడయ్యాక 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా బారుగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల్ని ఒక 2-3 నిమిషాల పాటు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఒక 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ బిర్యానీ ఆకుని వేగింది కదా, దీన్ని తీసేసి పక్కన పెడదాము. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలు వేగేలోపు మనం ఇప్పుడు బియ్యాన్ని కడిగి నానబెట్టుకుందామండి. ఒక గిన్నెలోకి 1 కప్పు బిర్యానీ బియ్యం తీసుకుందాము. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని 1.5 కప్పు నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. tomato ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం, 3/4 టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇంకా 2 టేబుల్ స్పూన్ పుదీనా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగాక ఇప్పుడు ఒక అరకప్పు ఉడకబెట్టుకుని శుభ్రంగా కడుక్కున్న మీల్ మేకర్ని వేసుకుందామండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మీల్ మేకర్ కూడా వేగాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ పసుపు కూరలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బిర్యానీ బియ్యాన్ని వాటర్తో సహా దీంట్లోకి వేసేయాలండి. బియ్యం కూడా వేసినాక మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకసారి బియ్యాన్ని వాటర్లో కలిసేలా కలుపుకొని ఇప్పుడు కొంచెం సేపు వాటర్ ఉడకనివ్వాలండి. వాటర్ ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కరు ప్రెషర్ అంతా పోయినాక ఒకసారి తీసి చూద్దామండి. మీల్ మేకర్ tomato bath ready అయిపోయిందండి. దీన్ని నేను చెప్పిన కొలతలతో చేస్తే ఇలా మంచిగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ టమాటా బాత్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీకు కూరలేమి వండబుద్ధి కానప్పుడు ఇలా సింపుల్గా మధ్యాహ్నం పూట అప్పటికప్పుడు ఈ టమాటా బాత్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మీల్ మేకర్ టమాటా బాత్ని పెరుగు పచ్చడితో నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.